సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ ఫల పరిశోధన కేంద్రంలో జిల్లాలోని మామిడి రైతులు మామిడి పూత సమయంలో తీసుకోవలసిన జాగ్రత్తలపై సీనియర్ సైంటిస్ట్ డాక్టర్ సుచిత్ర మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మామిడి రైతులకు ప్రస్తుత సీజన్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ సైంటిస్ట్ డాక్టర్ వి సుచిత్ర, హార్టికల్చర్ సైంటిస్ట్ డాక్టర్ P హారికంత్, plant pathology scientist doctor K Mounika, Sangareddy fruit research station శైలజతో పాటు హార్టికల్చర్ ఆఫీసర్ తదితరులు పాల్గొన్నారు.
6 to 10 ఒక్కో చోట ఉన్నాయంట మేడం. ఇక్కడైతే తక్కువ ఉన్నాయి. మొన్న నీమ్ ఆయిల్ స్ప్రే చేసాం.
పౌడరీ మిల్డ్యూ ఏమైనా ఉందేమో చూడు.
పౌడరీ మిల్డ్యూ లేదు మేడం, ఇంకా ఇనిషియేట్ అవ్వలేదు మేడం.
ఇప్పుడు వస్తుంది, స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడు స్టార్ట్ అవుతుంది.
ఇదిగోండి ఇక్కడ.
హాపర్ ఇటు ఉంది మేడం. ఇదిగోండి పిల్లలు.
ఇదిగోండి.
బ్లాక్ అండ్ ఇక్కడ తక్కువ ఉంది మేడం ఇంకా ఇది.
Incoming call from Sakshi Naveen to identified by Truecaller.
so దీంట్లో తెల్లపూత దశని జస్ట్ ఫ్రూట్ సెట్ స్టార్ట్ అవుతుంది ఇప్పుడు. ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఇంకా ఫ్లవరింగ్ కంప్లీట్.
లూపర్స్ తెలీదు.
సో నమస్కారం, నా పేరు డాక్టర్ సుచిత్ర. నేను ఫల పరిశోధన స్థానం సంగారెడ్డిలో సీనియర్ శాస్త్రవేత్త మరియు అధిపతిగా పనిచేస్తున్నాను. సో ముఖ్యంగా ఇప్పుడు మామిడి సీజన్. సో రైతులందరికీ ప్రజెంట్ ఇప్పుడు కొంతమంది దిగాలుగా ఉంటున్నారంటే ఫ్లవరింగ్ రావట్లేదు అని చెప్పేసి. అయితే మామిడిలో చూసుకున్నట్లయితే ఫ్లవరింగ్ ఈ పూత ఏదైతే ఉందో అది కొంచెం కాంప్లెక్స్గా ఉంటుంది, ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కలాగా ఉంటుంది. అయితే ఫ్లవరింగ్ అంతా బేస్ చేసుకునేది అంటే సమశీతోష్ణ మండలం సబ్ ట్రాపికల్లో ఒకలాగా ఉంటుంది, ట్రాపికల్ ఉష్ణ మండలంలో ఒకలాగా ఉంటుంది. <clears throat> Sub ట్రాపికల్లో అంటే సమశీతోష్ణ మండలంలో అదే ఉత్తర భారతదేశంలో చూసుకున్నట్లయితే అది కేవలం టెంపరేచర్ బేస్ మీదనే ఉంటుంది. అంటే టెంపరేచర్ 15 డిగ్రీస్ 25 డిగ్రీస్ కంటే తక్కువ ఉన్నట్లయితే అది నైట్ టెంపరేచర్ 15 డిగ్రీస్. సో ఈ టెంపరేచర్ ఉన్నప్పుడు దానికి ఫ్లవరింగ్ అనేది సబ్ ట్రాపికల్లో వస్తుంది. అదే ఉష్ణ మండలంలో చూసుకున్నట్లయితే మన ప్రాంతం ఉష్ణ మండల ప్రాంతం. ఈ ట్రాపికల్ ఏరియాస్లో మనం చూసుకున్నట్లయితే రెండు ఫ్యాక్టర్స్ ఉంటాయి. అంటే ఒకటి మాయిశ్చర్ అంటే వాటర్, ఇంకొకటి టెంపరేచర్. అయితే మాయిశ్చర్ ఇప్పుడు మనకి అక్టోబర్ నవంబర్ రెండు నెలలు చాలా ఇంపార్టెంట్, చాలా కీలకమైన మంత్స్. అయితే మనకి సెప్టెంబర్లో సౌత్ వెస్ట్ మాన్సూన్ <clears throat> నైరుతి ఋతుపవనాలు ఆగిపోతాయి. సో అక్టోబర్ నవంబర్లో కంప్లీట్గా మనం బెట్టక్ అనేది పెట్టాలి. ఈ సబ్ ట్రాపికల్ కండిషన్స్లో చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఇది. <clears throat> అయితే మనకి ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే అక్టోబర్ నవంబర్లో వర్షాలు వచ్చాయి.
అక్టోబర్ నవంబర్లో వర్షాలు వచ్చాయి కాబట్టి యాక్చువల్గా డిలే అవ్వాలి. చాలా వరకు డిసెంబర్ ఎండింగ్ నుంచి జనవరిలో వరకు మనకి ఎక్స్పెక్ట్ చేశాము. కానీ సడన్గా ఏమైందంటే టెంపరేచర్స్ తక్కువ అవ్వడం వలన, అంటే మనకి ఈ లాస్ట్ 10 డేస్లో చూసుకున్నట్లయితే ఉష్ణోగ్రతలు మనకి కొన్ని ప్రాంతాల్లో 15 డిగ్రీస్ ఆ రీతిగా ఉండడం వలన మనకి పూత అనేది తొందరగా వచ్చింది. చెప్పాలంటే తొందరగా వచ్చినట్టే. అయితే ఇది కరెక్ట్ టైంకే వచ్చింది. అయితే మనము డిలే అయింది, ఫ్రూట్ పూత డిలే అయింది అని మాత్రం కంగారు పడాల్సిన అవసరం అయితే రైతాంగానికి అవసరం లేదు. సో నార్మల్గా మనకి డిసెంబర్ జనవరిలో మన కండిషన్స్లో December January right time. So December January right time. అయితే కొన్ని సమయాల్లో నవంబర్లోనే వస్తుంది మనకి, అది ఎర్లీగా వస్తుంది. అది మనం దాన్ని బేస్ చేసుకొని మనకు పూత డిలే అయిందని మాత్రం మనం చెప్పడానికి అవకాశం లేదు. అయితే December January is the right time. అయితే కొన్ని వెరైటీస్ మాత్రం జనవరి ఎండింగ్లో కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఉదాహరణకి దశేరి కానీ బంగన్పల్లి కానీ ఇవన్నీ లేట్ వెరైటీస్. అంటే కొన్ని వెరైటీస్ లేట్ వెరైటీస్ ఉంటాయి, కొన్ని వెరైటీస్ మిడ్ వెరైటీస్ ఉంటాయి, కొన్ని ఎర్లీ వెరైటీస్ అంటే తొందరగా కాతకొచ్చే పూతకొచ్చే వెరైటీస్ కూడా ఉంటాయి. సో ప్రజెంట్ మనకి తొందరగా పూత వచ్చిందనే మనం చెప్పొచ్చు. 50% కంటే ఎక్కువ 75% వరకు మనకు పూత వచ్చింది. అయితే కొన్ని ప్రాంతాల్లో బంగన్పల్లి ఏదైతే ఉందో ఆ బంగన్పల్లిలో మాత్రం ఇప్పుడిప్పుడే పూత స్టార్ట్ అవుతుంది. మనం జనవరి 15 కల్లా కంప్లీట్గా పూత వచ్చే అవకాశం ఉంటుంది. అయితే మనకి రైతాంగాలు ఇంకో కొంచెం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పూతకి 2 నెలల కంటే ముందు, ఎగ్జాక్ట్గా 2 మంత్స్ కంటే ముందు పొటాషియం నైట్రేట్ 1% అంటే ఒక 10 గ్రాములు 1 లీటర్ నీటి కలిపి మనం పిచికారీ చేసుకున్నట్లయితే పూత అంతా కూడా ఒకేసారి యూనిఫామ్గా డిసెంబర్ ఫస్ట్ వీక్లో వచ్చే అవకాశం ఉంటుంది. అంటే డిసెంబర్ ఫస్ట్ వీక్లో రావాలంటే మనం అక్టోబర్లోనే ఈ పొటాషియం నైట్రేట్ ఏదైతే ఉందో అది మనం స్ప్రే చేసుకుంటే యూనిఫామ్గా డిసెంబర్ ఫస్ట్ వీక్లో ఎర్లీ ఫ్లవరింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ఎర్లీ ఫ్లవరింగ్ రావడం వల్ల అడ్వాంటేజెస్ ఏంటంటే మనకి తర్వాత జనవరిలో 15 తర్వాత టెంపరేచర్స్ పెరిగినప్పుడు ఈ టైంకే మనకి పూత కాతగా మారడం, ఆ కాయ నిలబడడానికి అవకాశం ఉంటుంది. సో ఇది రైతాంగం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనకి లాస్ట్ ఇయర్ 2024 సంవత్సరం, ఈ సంవత్సరం ఫిబ్రవరి అంటే జనవరి 15 తర్వాత మనం చూసుకున్నట్లయితే సడన్గా 32 డిగ్రీస్కి టెంపరేచర్ పెరిగిపోయింది సంక్రాంతి తర్వాత. సో ఈ 32 డిగ్రీస్ పెరగగానే పూత అంతా రాలిపోయింది. ఒక పూత కూడా కాత చాలా తక్కువగా మనము నిలబడడం అనేది చూసాము. సో ఈ డిసెంబర్లోనే మనకు పూత రావాలంటే పొటాషియం నైట్రేట్ అనేది స్ప్రే చేసుకోవాలి. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే పూత కాతగా మారిన తర్వాత వెంటనే అంటే జనవరి 15 నుంచి వాటర్ నీటి యాజమాన్యం అనేది చాలా ముఖ్యం. సో కాతగా మారగానే ఇమీడియట్గా మనం వాటర్ పెట్టినట్లయితే ఆ కాయగా ఏదైతే మారిందో అది నిలబడే అవకాశం ఉంటుంది. ఈ నీటి యాజమాన్యం అనేది చాలా ముఖ్యం. అయితే దీని తర్వాత మనం ఎవ్రీ 20 డేస్ 15 డేస్ అంటే నేలని బట్టి మన నేలల్లో అయితే 20 డేస్కి ఒకసారి వాటర్ ఇవ్వాలి. ఎక్కువ మరీ దగ్గర దగ్గరగా వాటర్ ఇవ్వకూడదు. సో ఇచ్చినట్లయితే కాయలో నుంచి గమ్ అనేది బయటికి రావడం, కాయ మార్కెట్ వాల్యూ అనేది తగ్గిపోవడం జరుగుతుంది. సో 15 డేస్కి ఒకసారి. అదే ఇసుక శాతం ఎక్కువగా ఉండి ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటే అప్పుడు మనం 10 డేస్కి ఒకసారి వాటర్ పెట్టుకోవచ్చు, కానీ 20 డేస్కి ఒకసారి వాటర్ పెడితే సరిపోతుంది. అదే డ్రిప్పర్ అయితే, సో డ్రిప్ మనం మొదటి దగ్గర నుంచి <clears throat> మొదటి ఏదైతే ట్రంక్ ఉందో ఆ ట్రంక్ దగ్గర నుంచి 1.5 మీటర్స్ ఎడంలో మనం 3 లీటర్స్ పర్ అవర్ వాటర్ ఇవ్వాలి. ఒక 2-3 గంటల వరకు ఇవ్వాలి. అది క్రమేపీ మనము కాయ పెరిగే కొద్దీ 3 లీటర్స్ పర్ అవర్ ఇచ్చుకుంటూ తర్వాత లాస్ట్లో ఏప్రిల్ మొదటి వారంలో ఒక 2 లీటర్స్కి తగ్గించాలి. సో దాని తర్వాత ఏప్రిల్ 15లో మొత్తం ఈ వాటర్ అనేది ఆపేసినట్లయితే మనకి మే ఫస్ట్ వీక్లో ఈ హార్వెస్టింగ్కి వచ్చినప్పుడు కాయలో చక్కెర శాతం అధికమై <clears throat> నిల్వ శాతం కూడా పెరుగుతుంది. సో అది మామూలుగా వాటర్ డ్రిప్ లేని వారైతే కాయ కోతకి 20 రోజుల ముందు మనం నీటి యాజమాన్యం నీరు ఇవ్వకుండా ఆపినట్లయితే సో కాయలో తీపి అనేది చక్కెర శాతం అనేది పెరిగే అవకాశం ఉంటుంది. సో ఇది నీటి యాజమాన్యం గురించి. మామూలుగా ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితుల్లో ఈ చలి ఉంది నైట్, అలాగే ఉదయం చూసినట్లయితే పగల్లో టెంపరేచర్ అనేది ఉష్ణోగ్రత అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఈ సమయంలో మనకి 2 ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒకటి తేనె మంచు పురుగు ఉంటుంది, ఇంకొకటి పౌడరీ మిల్డ్యూ. 2 ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో తేనె మంచు పురుగు చూసినట్లయితే దాన్ని 2 రకాలుగా దాన్ని నష్టం కనిపిస్తుంది. ఒకటి, ఒక్క పురుగు 200 గుడ్లు పెడుతుంది. ఆ గుడ్లు కూడా ఎలా పెడుతుందంటే పై పొరల్లో దాని యొక్క ఓవి పాజిటివ్ అనే చివరికి పురుగు వెనక భాగం ఒక సూది లాంటి భాగంతో గుచ్చి గుచ్చి పెడుతుంది. 200 సార్లు గుచ్చినట్లయితే 200 గుడ్లు పెట్టినప్పుడు ఆ రకంగా డ్యామేజ్ అవుతుంది. అలాగే రసం పీల్చడం వల్ల కూడా దీని నుంచి నష్టం అనేది మనకు కనిపిస్తుంది. సో తేనె మంచు పురుగు వల్ల 2 రకాల నష్టం. అందుకని పూత అంతా మాడిపోవడం కనిపిస్తుంది. ఆకులు, లేత ఆకుల మీద కూడా ఎఫెక్ట్ చేస్తుంది కాబట్టి ఆ లేత ఆకులు కూడా మాడిపోవడం అనేది కనిపిస్తుంది. దీనివల్ల చాలా తీవ్రమైన నష్టం కనిపిస్తుంది కాబట్టి <clears throat> దీని తొలి నాళ్ళలోనే మనం దీన్ని మేనేజ్మెంట్ అనేది చేసుకోవాలి. ఎప్పుడైతే ఒక్క పువ్వుగుత్తికి 4 కంటే తక్కువ ఉన్నప్పుడు బయో పెస్టిసైడ్స్కి మనం వెళ్ళాలి. అంటే తొందరగా మేలుకొని మనం నీమ్ ఆయిల్ లాంటి పెస్టిసైడ్స్ మనం వాడుకోవాలి. ఇది 5 మిల్లీ లీటర్ 1 లీటర్ నీటి కలిపి మనం పిచికారీ చేసుకున్నట్లయితే తొందరగా మనకి బయోపెస్టిసైడ్ ద్వారానే నివారణ అనేది మనకు కనిపిస్తుంది. అలాగే ఒక్క పువ్వుగుత్తికి 4 కంటే ఎక్కువ ఉన్నట్లయితే మనం కెమికల్ మేనేజ్మెంట్కి అనేది తప్పకుండా వెళ్ళాలి. ఈ కెమికల్ మేనేజ్మెంట్లో ఇమిడాక్లోప్రిడ్ అనే మందు 0.5 మిల్లీ లీటర్లు 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవచ్చు. లేకపోతే 10 లీటర్లకి వాటర్కి 3 మిల్లీ లీటర్ల ఇమిడాక్లోప్రిడ్ స్ప్రే చేసుకోవచ్చు. లేకపోతే ఎసిపేట్ అనే మందు 1 గ్రాము 1 లీటర్ నీటికి కలిపి 1.5 గ్రామ్ 1.5 గ్రాములు 1 లీటర్ నీటికి కలిపి మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఇది క్రమం తప్పకుండా 10 డేస్కి ఒకసారి ఇస్తేనే, అంటే మార్చి మార్చి ఒక మందు ఎసిపేట్ ఈరోజు కొట్టామంటే 10 డేస్ తర్వాత ఇమిడాక్లోప్రిడ్ ఇలా మార్చుకుంటూ ఒక 3 టైమ్స్ స్ప్రే చేసినట్లయితే ఈ యొక్క తేనె మంచు పురుగు నుంచి కంప్లీట్గా మనం నివారణ అనేది చూడవచ్చు. అయితే ఈ పౌడరీ మోల్డ్ అనేది కూడా ఈ బూడిద తెగులు. సో బూడిద తెగులు కూడా చాలా ఈ సమయంలో ఎండ ఎక్కువగా ఉండి నైట్ టైం తక్కువ టెంపరేచర్స్ ఉన్నప్పుడు ఈ బూడిద తెగులు అనేది కూడా ఎక్కువగా వస్తుంది. ఈ బూడిద తెగులు వచ్చినప్పుడు పూతంతా నల్లగా మాడిపోతుంది, కాయ అనేది కట్టదు. సో ఇది కూడా మేజర్ ప్రాబ్లం. పూతంతా రాలిపోతుంది. కొన్ని రోజులు చూసుకున్నట్లయితే పూతంతా రాలిపోయి కేవలం ఈనెలు మాత్రమే కనిపిస్తాయి. సో ఇలాంటి సమయంలో మనం అంటే ఈ యొక్క పూగుత్తికి 3 డిఫరెంట్ స్టేజెస్ ఉంటాయి. పచ్చిపూత దశ, తెల్లపూత దశ, నల్లపూత దశ ఉంటుంది. సో పచ్చిపూత దశ అంటే అది మొగ్గ స్టేజ్లోనే ఉంటుంది. ఈ స్టేజ్లోనే మనం <clears throat> hexaconazole అనే మందుని 1 మిల్లీలీటర్ 1 లీటర్ నీటి కలిపి, లేకపోతే మనం ఆర్గానిక్ ఫార్మింగ్ ఎవరైనా చేయదలుచుకున్న వాళ్ళైతే సల్ఫర్ అనే మందుని 3 గ్రాములు 1 లీటర్ నీటి కలిపి మనం పిచికారీ చేసుకోవాలి. అయితే ఈ పచ్చిపూత దశ తెల్లపూత దశగా మారిపోతుంది. అంటే కంప్లీట్గా ఫ్లవర్స్ అన్నీ వైట్గా విచ్చుకుంటాయి. విచ్చుకున్నప్పుడు మనం స్ప్రే చేసినట్లయితే ఈ పూతంతా రాలిపోయి, అంటే ఫ్లవరింగ్ టైంలో ఎటువంటి ఆపరేషన్ చేయకూడదు అనేది మనం చెప్తున్నాము. ఈ తెల్లపూత దశ సమయంలో మనం ఎటువంటి పెస్టిసైడ్స్ కానీ ఫంగిసైడ్స్ కానీ స్ప్రే చేయకూడదు. ఒకవేళ అర్జెంటుగా మనం ఎమర్జెంటుగా కొట్టాలి అన్నప్పుడు ఒక ఫైన్ మిస్ట్ ద్వారా, అంటే ఫాగ్ ఏదైతే ఉందో ఫాగ్ లాగా మనం దాని మీద పడి పడనట్టుగా కొట్టినట్లయితే <clears throat> దీని నుంచి మనం ఈ పౌడరీ మిల్డ్యూ నుంచి మనం నివారణ కల్పించుకోవచ్చు. ఇది మనం చేయలేం కానీ సో అకాల వర్షాలు వచ్చి వెళ్ళగానే అంటే నెక్స్ట్ డే మనం ఈ కాపర్ ఆక్సిక్లోరైడ్ అనే మందుని మనం 3 గ్రాములు 1 లీటర్ నీటి కలిపి మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఎటువంటి తెగులు కానీ రాకుండా ఉంటాయి.